నీటి కేటాయింపులకు సంబంధించి తెలంగాణ అవలంబిస్తున్న విధానాలు, వాదనలను ఆంధ్రప్రదేశ్ బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ ఎదుట తీవ్రంగా తప్పుపట్టింది. ట్రైబ్యునల్ వద్ద నీరు తీసుకోమంటూనే సుప్రీంకోర్టులో పిటిషన్లు వేస్తూ అడ్డుకుంటున్నారని ఎండగట్టింది. తెలంగాణకు నిర్దిష్ట విధానాలు లేవంటూ ఆక్షేపించింది. గోదావరి నుంచి రెండు వందల నలభై టీఎంసీలను తెలంగాణ మళ్లిస్తోందని వాదనలు వినిపించింది. కృష్ణా నుంచి ఏపీ నీటి మళ్లింపు తప్పదని, ఇందుకు చట్టబద్ధ రక్షణలున్నాయని పేర్కొంది.
ఢిల్లీలో బ్రిజేష్ ట్రైబ్యునల్ ఎదుట తెలంగాణ విధానాల్ని ఏపీ ఎండగట్టింది. సీనియర్ న్యాయవాది జయదీప్ గుప్తా ఏపీ తరపున వాదనలు వినిపించారు. గోదావరిలో మిగులు జలాలు ఉన్నాయని, ఇతర బేసిన్లకు ఏపీ మళ్లించుకోవచ్చని ట్రైబ్యునల్లో తెలంగాణ వాదిస్తోందని, మరోవైపు పోలవరం, నల్లమల సాగర్ ప్రాజెక్టును అడ్డుకుంటోందని వాదించారు. డీపీఆర్ను తయారు చేయకుండా నిలువరించాలంటూ సుప్రీంకోర్టులో కేసు వేసిందని గుర్తు చేశారు. తెలంగాణ ప్రభుత్వానికి నిర్దిష్ట విధానాలు లేవన్నారు. ఉమ్మడి ఏపీకి కృష్ణా ట్రైబ్యునల్ కేటాయించిన ఎనిమిది వందల పదకొండు టీఎంసీలకు సంబంధించి ఇప్పటికే అన్ని ప్రాజెక్టులు ఉన్నాయన్నారు. తెలంగాణ వాదిస్తున్నట్లుగా కృష్ణానది నుంచి ఇతర బేసిన్లకు నీటి మళ్లింపును నిలిపివేయడం సాధ్యం కాదని పేర్కొన్నారు. ఈ మళ్లింపునకు రెండు ట్రైబ్యునళ్లు, రాష్ట్ర విభజన చట్టం రక్షణలు ఉన్నాయని స్పష్టం చేశారు. బయటి పరివాహకానికి మళ్లించే నీటికి అంతర్గత పరివాహక కేటాయింపులతో సమంగా రక్షణ కల్పించాలన్నారు. తెలంగాణ వాదనల్లో నిజాలు లేవంటూ ఒక్కో అంశాన్ని ప్రస్తావిస్తూ జస్టిస్ బ్రిజేష్ కుమార్, సభ్యులు జస్టిస్ రామ్మోహన్ రెడ్డి, జస్టిస్ తాళపత్రల ఎదుట వాదనలు కొనసాగించారు. జయదీప్ గుప్తాకు సీనియర్ న్యాయవాది ఉమాపతి, న్యాయవాదులు ఎస్ సంజయ్, జె శరత్ చంద్ర సహకరించారు. పెన్నా పరివాహకంలో మరే పరివాహకంలో లేనంతగా నీటి లభ్యత తక్కువగా ఉందని, కరువు తీవ్రంగా ఉందని జయదీప్ గుప్తా వివరించారు. ఆ కరువు ప్రాంతాలకు నీటిని మళ్లిస్తే తప్పేంటని ప్రశ్నించారు. కృష్ణా నుంచి నీటిని మళ్లించొద్దని, గోదావరి నుంచి తీసుకోవాలని ట్రైబ్యునల్లో తెలంగాణ వాదిస్తోందని, పెన్నాకు గోదావరి ప్రత్యామ్నాయ ఆధారమంటోందని గుర్తు చేశారు. అటు ప్రాజెక్టు డీపీఆర్ తయారు చేయడాన్ని అడ్డుకుంటోందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కలగజేసుకున్న ట్రైబ్యునల్ ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపుల్ని ట్రైబ్యునల్ ఖరారు చేస్తుందని తెలంగాణ వాదించినట్లుగా ఆయా ప్రాజెక్టుల్లో నీరు ఆదా అవుతోందా, అది నిజమేనా అని ప్రశ్నించింది. దీనికి స్పందించిన జయదీప్ ప్రతి ప్రాజెక్టుకు సంబంధించి తెలంగాణ చేసిన వాదనలు ఏ రకంగా తప్పో స్పష్టంగా వివరిస్తామని బదులిచ్చారు. అందుకు అవసరమైన డాక్యుమెంట్లు సిద్ధం చేస్తున్నామని చెబుతూ వాదనలు కొనసాగించారు. పరివాహకం బయటకు నీటి ప్రవాహాల మళ్లింపును కావేరీ జల వివాద ట్రైబ్యునల్ నిషేధించిందని తెలంగాణ వాదించిందని గుర్తు చేసిన జయదీప్ కావేరీ ట్రైబ్యునల్ అలాంటి నిర్ణయాలు వెలువరించలేదని తేల్చి చెప్పారు. బేసిన్ బయటకు నీటి మళ్లింపుల్ని సుప్రీంకోర్టు సమర్థించిందని స్పష్టం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు, రెండు వేల రెండు, రెండు వేల పన్నెండు జాతీయ నీటి విధానాలు ఇతర బేసిన్లకు నీటి బదిలీల్ని అనుమతిస్తున్నాయని పేర్కొన్నారు. బచావత్ ట్రైబ్యునల్, బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ రెండు నీటి మళ్లింపుల్ని చట్టబద్ధంగా అనుమతించాయని, వాటి తీర్పుల్ని తిరగదోడే ఆస్కారం ఎంతమాత్రమూ లేదని స్పష్టం చేశారు. పరివాహకం బయటకు ఆంధ్రప్రదేశ్ మళ్లిస్తున్న నీటిని పరిమితం చేయాలని బచావత్ ట్రైబ్యునల్ను కర్ణాటక కోరగా ఆ వాదనను ట్రైబ్యునల్ తిరస్కరించిందని జయదీప్ గుర్తు చేశారు. గోదావరి నుంచి రెండు వందల నలభై టీఎంసీల నీటిని బయటి పరివాహకానికి తెలంగాణ మళ్లిస్తోందని జయదీప్ ట్రైబ్యునల్కు వివరించారు.
ఇందుకు కేంద్ర జలసంఘం అనుమతులు ఉన్నాయని పేర్కొన్నారు. కాళేశ్వరం ఎత్తిపోతలను తెలంగాణ ఆరు టీఎంసీలకు పెంచిందని, తుపాకులగూడెం ఎత్తిపోతల ఇరవై ఒక్క టీఎంసీలను దీనికి జతచేసిందని వివరించారు. తెలంగాణ గోదావరి జలాల్ని బయటి పరివాహకాలకు మళ్లిస్తూ ఆంధ్రప్రదేశ్కు అభ్యంతరం చెప్పడం ఏంటని ప్రశ్నించారు. బయటి పరివాహక ప్రాంతాలకు ఆంధ్రప్రదేశ్ నీటి మళ్లింపు మూడు వందల ఇరవై మూడు టీఎంసీల నుంచి మూడు వందల పది పాయింట్ సున్నా రెండు టీఎంసీలకు తగ్గిందని వివరించారు. ఇందులో నూట నలభై పాయింట్ ఏడు ఎనిమిది టీఎంసీల నీరు కృష్ణా డెల్టా వ్యవస్థలోనే ఉందని తెలిపారు. ఇది సాంకేతికంగా బయటి పరివాహకమే తప్ప చారిత్రకంగా ఆ ప్రాంతం కృష్ణా పరివాహకంలో భాగంగా పరిగణించిందేనని తెలిపారు. కృష్ణా డెల్టా, సాగర్ కుడి కాలువ, కేసీ కాలువ, తుంగభద్ర ఎగువ కాలువ, గుంటూరు ఛానల్ వంటి ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు తాగునీటి అవసరాలు తీర్చేందుకు ఎంతో కీలకమని వివరించారు. నికరంగా ఏపీ బయటి పరివాహకానికి మళ్లించేది నూట యాభై ఏడు టీఎంసీలు మాత్రమేనని జయదీప్ బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ దృష్టికి తీసుకొచ్చారు.